చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా ఈ చే లాగబడి కన్న తండ్రి పైనే తిరగబడి ఈ కాసెలతో లాగబడి తండ్రి పైనే తిరగబడి గర్వించి పడిచెడిన చిన్నవాణి కథ నీవు విన్నావా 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 ఎప్పుడైనా చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా చెలిమి వద్ద కలిమి వద్ద భంగపడి నాన్న ఇల్లు గుర్తుకొచ్చి బెంగపడి చెలిమి వద్ద కలిమి వద్ద భంగపడి నాన్న ఇల్లు గుర్తుకొచ్చి బెంగపడి బుద్ధి వచ్చి కన్నీటితో తిరిగొచ్చినవాని కథ విన్నావా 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 ఎప్పుడైనా చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా పొట్టుతో కడుపు నింపాసపడి కరువు చేత పందులతో కలబడి పొట్టుతో కడుపు నింపాసపడి కరువు చేత పందులతో కలబడి ఆ కలితో అలమటించి వ్యధ వాని కథ విన్నావా ఎప్పుడైనా విన్నావా ఎప్పుడైనా చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా చిన్న కొడుకు కథ నీవు విన్నావా ఎప్పుడైనా ఈడు కూడా